హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. రీసెంట్గా మనకి ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదులో మనకి ఈ మంత్ అయితే నోటిఫికేషన్ రిలీజ్ అయింది కదా. సో GMC అండ్ గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించిన ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయింది కదా. ఇప్పటివరకు చాలామంది అప్లై చేసుకుని ఉంటారు. చాలామంది అప్లికేషన్స్ డీడీ తీయడం, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ ఇవన్నీ అటాచ్ చేసుకొని చాలామంది అప్లై చేసి ఉంటారు. సో ఇంకా ఎవరైనా అప్లై చేయకపోతే ఒకటో తారీఖు లాస్ట్ డేటు, అక్టోబర్ ఫస్ట్కి ఫస్ట్ లోపు అయితే ఆఫ్లైన్లో మెడికల్ కాలేజ్లో, సో హాస్పిటల్లో కాదు కాలేజీలో. సో ఈ టోటల్ టోటల్ ఈ నోటిఫికేషన్కి సంబంధించి పోస్టులన్నింటినీ రిక్రూట్ చేసేది మెడికల్ కాలేజీ సిబ్బందే. సో మీరు డైరెక్ట్గా అప్లికేషన్ని మెడికల్ కాలేజీలో గ్రౌండ్ ఫ్లోర్లో అప్లికేషన్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. చాలామంది అప్లై చేసిన తర్వాత చాలామందిలో డౌట్స్ ఏంటంటే, అన్న ఈ పోస్టులు ఎప్పుడు తీస్తారు, ఎలా తీస్తారు, సో ఈ పోస్టులకి రికమెండేషన్స్ ఏమైనా అవుతాయా, ఇంకేమైనా జరుగుతాయా, ఇంకే విధంగా ఈ పోస్టుల్ని మెరిట్ బేస్డ్ తీస్తారా లేకపోతే రికమెండేషన్స్తో పోస్టుల్ని ఫిలప్ చేస్తారా అని చెప్పేసి చాలా మందిలో ఈ డౌట్స్ అయితే ఉన్నాయి. సో ఈరోజు ఈ వీడియోలో మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను. సో వీడియోని అయితే చివరి వరకు ఎండ్ వరకు చూడండి. సో ఈ వీడియోని ఎండ్ వరకు చూస్తేనే మీరు కంటెంట్ మిస్ అవ్వకుండా మీకు క్లియర్గా చెప్పింది అర్థమవుద్ది. సో ఫస్ట్ వచ్చేసరికి నోటిఫికేషన్ అయితే మనకి ఈ నెల అంటే తొమ్మిదో నెల ఇరవై మూడో తారీఖున రిలీజ్ అయింది. సో నోటిఫికేషన్ లాస్ట్ డేట్ అయితే ఒకటో తారీఖున, అంటే సెక్ అక్టోబర్ ఒకటో తారీఖున నోటిఫికేషన్ అయితే అప్లికేషన్స్ తీసుకోవడం అయితే క్లోజ్ అవుద్ది. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే, సో ఎవరెవరైతే అప్లై చేసుకున్నారో ఈ జాబ్స్ అన్నిటికీ, ఈ కంప్లీట్గా ఈ జాబ్స్ GMC కి అదేవిధంగా హాస్పిటల్కి సంబంధించిన జాబ్స్కి ఎవరైతే అప్లికేషన్స్ ఇచ్చారో వాళ్ళందరి అప్లికేషన్స్ అనేది మూడో తారీఖు పదో నెల మూడో తారీఖు నుండి ఎనిమిదో తారీఖు వరకు ఈ ఈ మధ్యలో ఉన్న ఈ ఫైవ్ డేస్ అనేది స్క్రూటినీ అనేది జరుగుద్ది. సో ఈ ప్రతి ఒక్కరి డేటాని, ప్రతి ఒక్కరి అప్లికేషన్ని సో వాళ్ళు తీసుకున్నాక ఎంటర్ చేయడం జరుగుద్ది. ఎంటర్ చేసిన తర్వాత ఒక లిస్ట్ని అనేది ప్రిపేర్ చేస్తారు. ప్రిపేర్ చేసిన తర్వాత ఈ ప్రిపరేషన్ అంతా కూడా మనకి మూడో తారీఖు నుండి ఎనిమిదో తారీఖు మధ్య లోపల అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ప్రొవిజనల్ లిస్ట్. సో ఎవరెవరైతే అప్లికేషన్స్ ఇచ్చారో వాళ్ళందరికీ ఆ స్క్రూట్నీ అయిన తర్వాత ఒక లిస్ట్ని అయితే రిలీజ్ చేస్తారు, ప్రొవిజనల్ లిస్ట్ అనేది. సో ఈ ప్రొవిజనల్ లిస్ట్ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారంటే తొమ్మిదో తారీఖున, పదో నెల తొమ్మిదో తారీఖున అయితే ప్రొవిజనల్ మెరిట్ మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ప్రొవిజనల్ లిస్ట్ అయితే మన అఫీషియల్ వెబ్సైట్లోనే, శ్రీకాకుళం గవర్నమెంట్ అఫీషియల్ వెబ్సైట్లోనే ఈ ప్రొవిజనల్ లిస్ట్ని అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. రిలీజ్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరూ ఈ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ని అయితే చూడాలి. మీరు ప్రతి ఒక్కరూ ఈ ప్రొవిజనల్ మెరి మెరిట్ లిస్ట్ని చూస్తేనే కానీ మీకు అనేది మీరు ఏవైతే ఇంకా సబ్మిట్ చేయలేదో, ఏవైతే సబ్మిట్ చేశారో అనేది మీకు అక్కడ గ్రీవియన్స్, ఆ చివరగా ఆ లిస్ట్లో గ్రీవియన్స్ రిమార్క్స్ అనేది ఒక కాలం అనేది ఉంటుంది. సో ఆ రిమార్క్స్లో మీకైతే మీరు ఇంకా ఏం సబ్మిట్ చేయాలి, ఏం సబ్మిట్ చేయలేదు అనేది అయితే వాళ్ళు క్లియర్గా అక్కడ మెన్షన్ చేస్తారు. చాలామంది ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ మెన్షన్ చేయకపోయి ఉంటారు, చాలామంది స్టడీ సర్టిఫికేట్ కొంతమంది యాడ్ చేయకపోయి ఉంటారు. ఇవన్నీ కూడా మీరు యాడ్ చేసుకునే ఆప్షన్స్ అయితే వాళ్ళైతే ప్రొవైడ్ చేస్తారు. సో ఈ రిమార్క్స్ మనం ఎప్పుడు సబ్మిట్ చేయాలి అంటే పదో తారీఖు నుండి, పది నుండి పదకొండు, పది నుండి పదకొండో తారీఖుల్లో ఈ టూ డేస్లో మీరైతే ఏవైతే రిమార్క్స్ ఉన్నాయో, మీరు అప్లికేషన్ పెట్టినప్పుడు ఏవైతే మీరు ఇంకా సబ్మిట్ చేయలేదో వాటికైతే మళ్ళీ మీరు సబ్మిట్ చేసుకునే ఛాన్స్ అయితే పది పదకొండు తారీఖు ఈ రెండు తారీఖుల్లోనైతే మీకు వీలైతే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇచ్చిన తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది పదిహేనో తారీఖు, పదో నెల పదిహేనో తారీఖున మీకైతే ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది అఫీషియల్ వెబ్సైట్లోనైతే పెట్టడం అయితే జరుగుతుంది. సో అఫీషియల్ వెబ్సైట్లో ఈ ఫైనల్ మెరిట్ లిస్ట్ పెట్టిన తర్వాత సర్టిఫికేట్స్ ఎవరైతే అక్కడ ఫైనల్ మెరిట్ మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత ఎవరికెవరికైతే జాబ్స్ వచ్చాయో వాళ్ళందరికీ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది పదిహేడో తారీఖు, పదో నెల పదిహేడో తారీఖునైతే మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే కంప్లీట్గా చేయడం అయితే జరుగుద్ది. అప్లికేషన్ తొమ్మిదో నెల ఇరవై ఇరవై మూడో తారీఖు నుండి మరలా మీరు జాబ్లో జాయిన్ అవ్వడానికి one way one month. So ఈ వన్ మంత్లోనైతే మీరు కంప్లీట్గా మీకు జా ఎవరికి జాబ్స్ వచ్చాయి, ఎవరికి జాబ్స్ రాలేదు, జాబ్లో జాయినింగ్ అవ్వడం ఇవన్నీ కూడా వన్ మంత్లోనైతే క్లియర్గా జరిగిపోద్ది. సో నెక్స్ట్ వచ్చేసరికి చాలామందిలో ఉన్న డౌట్ ఏంటంటే, అన్న ఈ పోస్టుల్ని ఎలా రిక్రూట్ చేస్తారు, యాజ్ పర్ మెరిట్ ద్వారా రిజి రిక్రూట్ చేస్తారా లేదంటే రికమెండేషన్స్ ద్వారా ఏమైనా అవుతాయా అంటే ప్యూర్లీ మెరిట్ బేస్డ్ ద్వారానే రిక్రూట్ చేస్తారు. As per protocol, as per notification ప్రకారంగా అయితే విత్ రిజర్వేషన్, ఎవరెవరికైతే ఏ రిజర్వేషన్లతోనైతే నోటిఫికేషన్లో ఏ పోస్ట్కి ఏ రిజర్వేషన్లోనైతే పోస్టులను కేటాయించారో, సో త్రూ ప్రోటోకాల్ ప్రకారంగా, రిజర్వేషన్ ప్రకారంగానే మెరిట్ని బేస్ చేసుకుని మాత్రమే ఈ పోస్టులను అయితే రిక్రూట్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో ఎటువంటి సందేహం లేదు, హండ్రెడ్ పర్సెంట్ షూర్. సో ప్రతి ఒక్కరూ మీలో ఉన్న రికమెండేషన్స్ ద్వారా అయిపోతాయేమో అని చెప్పేసి ఈ అపోహ అయితే తీసేయండి. సో మీకు కానీ మంచి మార్క్స్ ఉంటే, సో మీరు ఖచ్చితంగా మీకైతే మంచి మార్క్స్ ఉంటే మీ క్వాలిఫికేషన్లో అది డిగ్రీ అవ్వచ్చు, ఇంటర్ అవ్వచ్చు, టెన్త్ అవ్వచ్చు, లేదా ఎనీ టెక్నికల్ కోర్స్ అవ్వచ్చు. సో మీరు మీకు మంచి మార్క్స్ అయితే ఉంటే కన్ఫామ్గా మీకు జాబ్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఎందుకు అంటే ఇక్కడ ప్రొవిజనల్ మెరిట్ లిస్టు బయటికి రిలీజ్ చేస్తారు, అదేవిధంగా మీకు ఫైనల్ మెరిట్ లిస్ట్ కూడా బయటికి అఫీషియల్ వెబ్సైట్లో మీకు రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. సో అక్కడ మీరు క్లియర్గా ఈజీగా మీరు చూసుకోవచ్చు, ఎవరికి ఎంత పర్సంటేజ్ ఉంది అనేది ఈజీగా మీరు చూసుకోవచ్చు. సో దీంట్లోనైతే ఎటువంటిగా మతలబ్ చేసే ఛాన్స్ అయితే ఉండదు. ఎందుకంటే సో ప్రతిదీ పబ్లిక్గా అఫీషియల్ వెబ్సైట్లో పెట్టినప్పుడు ఇంకా రికమెండేషన్ చేసుకునే ఛాన్స్ ఎలా ఉంటుంది? సో చాలామంది రికమెండేషన్స్ ద్వారా అయిపోతాయని చెప్పేసి అనుకుంటారు. So it's not possible. So అదైతే జరగదు. సో ఎందుకంటే ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ వస్తుంది, అదేవిధంగా ఫైనల్ మెరిట్ లిస్ట్ వస్తుంది. సో ఈ provisional and final merit list, provisional merit లిస్ట్లోనే మీకు ఎవరికి ఎంతెంత పర్సంటేజ్ ఉంది ఏంటనేది వాళ్ళకి ఎలా క్యాలిక్యులేట్ చేశారనేది కంప్లీట్గా దాంట్లో ఉంటుంది కనుక సో దీంట్లో మీరు తర్వాత ఈజీగా చూసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇది కంప్లీట్గా సో చాలామందిలో ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తారు కదా అప్లికేషన్ పెట్టిన తర్వాత. సో ఈ విధంగా అయితే స్క్రూట్నీ జరుగుద్ది, ప్రొవిజనల్ మెరిట్ లిస్టు పెట్టడం జరుగుద్ది. అదేవిధంగా రిమార్క్స్ అంటే గ్రీవియన్స్ టూ డేస్లో పది పదకొండులో గ్రీవియన్స్ను వాళ్ళు కలెక్ట్ చేయడం జరుగుద్ది అండ్ ఫైనల్ మెరిట్ లిస్ట్ని అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. సో మీరు విత్ ఇన్ వన్ మంత్లో విత్ ఇన్ వన్ మంత్లో మీకైతే జాబ్స్ అయితే రిక్రూట్ చేయడం అయితే జరుగుతుంది. అది GMC కావచ్చు, జనరల్ హాస్పిటల్ కావచ్చు. ఇది ఫ్రెండ్స్ కంప్లీట్గా మీకు జాబ్స్ అయితే ఈ వన్ మంత్లోనైతే క్లియర్గా ఈ నోటిఫికేషన్ కంప్లీట్గా క్లోజ్ చేయడం అయితే జరుగుతుంది. Thank you, thank you.